హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొబ్బరి లడ్డు చేస్తున్నాం. చూడండి, కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ముందుగా రెండు పచ్చి కొబ్బరికాయలు తీసుకున్నాను. అవి తురిమి పెట్టుకున్నాను. ఈ కొబ్బరి బాగా వేగింది. ఇప్పుడు ఇందులో కొంచెం పొడి కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్ కప్ కొబ్బరికి హాఫ్ కప్ బెల్లం వేసుకుంటున్నా. ఇందులోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది డ్రై ఫ్రూట్స్ పౌడర్. బాదం, పిస్తా, వాల్నట్స్, కాజు ఈ నాలుగిటి పౌడర్. ఇది డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నా. Watermelon seeds, pumpkin seeds, sunflower seeds మూడు కలిపి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పౌడర్. రెండు కలిపి ఇందులో వేసుకుంటాను. ఈ బెల్లం మొత్తం కరిగిపోయేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నా. మొత్తం ఈ ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత లడ్డూలు చేసుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు లడ్డూలు కట్టుకుంటున్నా. కొబ్బరి లడ్డు అయితే తయారైంది. మన హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ అయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.